పశ్చిమగోదావరి జిల్లా తణుకులో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక బీసీలకు అందించే కుట్టు మిషన్ల కుంభకోణంలో సిబిఐ విచారణ చేపట్టాలని మాజీ మంత్రి కారుమూరి వెంకట నాగేశ్వరరావు డిమాండ్ చేశారు. శుక్రవారం తణుకు తహసీల్దార్ కార్యాలయం ఎదుట ధర్నా నిర్వహించిన అనంతరం రెవెన్యూ సిబ్బందికి వినతిపత్రం అందజేశారు. కుట్టు మిషన్ల కుంభకోణంలో రూ. 157 కోట్లు అవినీతి జరిగిందని ఈ సందర్భంగా ఆయన ఆరోపించారు. తక్షణమే విచారణ చేపట్టాలని డిమాండ్ చేశారు.
ఇది కుట్టు మిషన్ల మీద స్కామ్ జరుగుతుందమ్మా. కుట్టు మిషన్లో హోల్సేల్లో 4,500 రూపాయలు ఉంటుంది. ఒక మనిషికి ట్రైనింగ్ ఇవ్వటానికి ఎక్కువ అంటే 1000, కానీ 3,000 వేసుకోండి, 7,500 రూపాయలు అవుద్ది. కానీ ఒక మనిషి మీద 23,000 రూపాయలు వేసి 157 కోట్ల రూపాయలు అవినీతి చేస్తున్నారమ్మా. దీని మీద విచారణ జరిపించాలని చెప్పి మీ ద్వారా మీ ప్రభుత్వం వచ్చిన కాడి నుంచి కూడా స్కీములు లేవు, కానీ స్కాములు మాత్రం ఉన్నాయి. ప్రజల స్కీములు లేక అల్లాడిపోతున్నా ఆరోగ్యశ్రీ కూడా గాలి కొదిలేసి, ఫీజు రియంబర్స్మెంట్ కూడా లేకుండా, అమ్మఒడి కూడా లేకుండా, నీకు 15, నీకు 15, నీకు 18, నీకు 18 అని అన్నీ కూడా మాటలు చెప్పి ఈ రోజున ప్రజలకు అందవలసిన సొమ్ము, ప్రజలకి రావలసిన డబ్బు ఇవాళ స్కాముల ద్వారా దోచుకునే పరిస్థితికి తెరలేచింది. ఇవాళ ఈ బీసీలకి తరపున పెద్ద ఎత్తున ఒక్కొక్క మిషను హోల్సేల్లో 4,500 ఉంటుంది. ఒకవేళ మనిషికి ట్రైనింగ్ ఇస్తే 1000 రూపాయలు పడవచ్చు, లార్జ్ స్కేల్లో ట్రైనింగ్ ఇస్తారు కాబట్టి. కానీ 3,000 వేసుకున్నా ఒక మనిషికి 7,500 రూపాయలు అవుతుంది. కానీ ఈ ప్రభుత్వం 23,000 రూపాయలు ఒక మనిషి మిషన్కైతే, ట్రైనింగ్కి అయితే, ట్రైనింగ్కి ఏకంగా 18,000, ట్రైనింగ్కి 18,000 రూపాయలు, 18,500 రూపాయలు పెట్టి ట్రైనింగ్కి, మిషన్కి 4,500, 23,000 రూపాయలు అన్యాయంగా దోచుకుంటూ 157 కోట్ల రూపాయలు అవినీతికి తెర తీశారు ఈ కూటమి ప్రభుత్వం అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఇవాళ ప్రజలకి ఆరోగ్యశ్రీ ఎక్కడ అందుద్ది, అమ్మఒడి ఎక్కడ అందుద్ది, రైతు భరోసా ఎక్కడ అందుద్ది, ఇక ఆటో వాళ్ళకి మరి అందరికీ ఇన్ని పథకాలని కూడా గాలి కొదిలేసి ఈ రోజున దోపిడీయే దారుణంగా దాచుకో, దోచుకో, పంచుకో ఈ కార్యక్రమానికి తెరదీశారు. ఇది పెద్ద స్కాము. ఈ స్కాములో మరి 157 కోట్లు పేద ప్రజలకి సొమ్ము దోచుకుంటున్నారంటే ఈ కూటమి చంద్రబాబు నాయుడు పరిస్థితి ఎంత దారుణంగా ఉందో గమనించాలి. ఇవాళ ఇది ఒకటే కాదు, ఇవాళ కరెంటు దాంట్లో కూడా స్కాము. జగన్మోహన్ రెడ్డి గారు 2 రూపాయల 60 పైసలకి కరెంట్, 42 పైసలకి కరెంటు కొంటే 49 పైసలు కరెంటు కొంటే ఇవాళ 4.60కి కొన్న ఈ చంద్రబాబు నాయుడు ఎన్ని వందల కోట్ల రూపాయల అవినీతి జరుగుతుందో, వేల కోట్ల రూపాయల అవినీతి జరుగుతుందో సార్ గమనించండి. ఊరు పేరు లేని కంపెనీ ఇంకా కమిన్స్ కాని కంపెనీకి కూడా ఆర్డర్ ఇచ్చేసాడంటే ఏ రకంగా ఈ కూటమి ప్రభుత్వం దోచుకుంటుందో. చంద్రబాబు నాయుడు గారు ప్రజల్ని గాలికి వదిలేశారు, రైతుల్ని గాలికి వదిలేశారు, కార్మికుల్ని గాలికి వదిలేశారు, ప్రజల్ని గాలికి వదిలేసి ఇవాళ దోచుకునే దాని మీదే వీళ్ళు పడున్నారు. ఇవాళ ఇప్పటికే వేలాది కోట్ల రూపాయలు దోచుకుని మళ్ళీ అమరావతిలో దోచుకుంటానికి తెరలేపారు. అక్కడ మామూలుగా రోడ్డు సెంట్రల్ గవర్నమెంట్ వేసే మన హైవే రోడ్లకి కిలోమీటర్కి 20 కోట్లు అవుతుంటే ఏకంగా 60 కోట్ల చిల్లరి. అలాగే అపార్ట్మెంట్ కన్స్ట్రక్షన్ చేస్తే మామూలుగా 1800, అటువంటిది 10,000 చిల్లరి. వందలాది కోట్ల రూపాయలు దోచుకునే దానికి తెరదీశారు. ఇది చాలా పెద్ద స్కాము. పేదలకు సంబంధించిన ఈ బీసీలకు సంబంధించిన ఈ మిషన్ల దోపిడీలో మరి 157 కోట్ల అవినీతి అంటే దీని మీద ఖచ్చితంగా ఎంక్వైరీ చేయాలని చెప్పి, సిబిఐ ఎంక్వైరీ చేయించాలని చెప్పి మేము గట్టిగా డిమాండ్ చేస్తున్నాం. ఈ మిషన్ల స్కామ్ మీద సిబిఐ ఎంక్వైరీ చేయాలి. సిబిఐ ఎంక్వైరీ చేసేదాకా దీని పోరాటం ఆపమని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.